హాయ్ అండి. ఈరోజు మనం డాక్టర్ ఎం హరికిషన్ గారు వ్రాసిన కలలు కనకు వలలో పడకు అనే కథను విందామా? ఒక ఊరిలో ఒక పాప ఉండేది. ఆ పాప చూడ్డానికి చక్కని చుక్కలెక్క ముచ్చటగా ఉండేది. కానీ ఆ పాప తనను చూసి ఏ రాకుమారుడో సంబరపడి పెళ్లి చేసుకుంటాడని, తను ఆ దేశానికి రాణినవుతానని ఎప్పుడు కలలు కంటా ఉండేది. కానీ రాణి కావాలంటే ఈ అందం సరిపోదు. ఏడేడు పదునాలుగు లోకాల్లోనూ తనంత అందగత్తె ఎవరూ ఉండకూడదనుకునేది. దాంతో ఒకటే దిగులు. ఎక్కడెక్కడి నుంచో ఎన్నెన్నో మూలికలు మందులు తీసుకొచ్చి ఒంటికి పూసుకునేది. అందంగా మెరిసిపోతావంటే ఎవరు ఏం చేయమన్నా చేసేది. అది చూసి వాళ్ళ అమ్మా నాన్న, పాప మనం ఎక్కడా, రాజకుటుంబం ఎక్కడా, కనీసం కన్నెత్తి చూడ్డానికి కూడా వీలు కాదు, అనవసరంగా కలలు కనడం మానేసి వచ్చిన సంబంధాల్లో మంచిది చూసి పెళ్లి చేసుకో అని నెత్తి నోరు కొట్టుకుని చెప్పారు. కానీ ఆ పాప వాళ్ళ మాటలు కొంచెం కూడా చెవికి ఎక్కించుకునేది కాదు. అమ్మా నాన్నలకు కూడా తెలియకుండా మంది మాటలు విని ఏవేవో తెచ్చుకుని పూసుకునేది. ఒకరోజు ఆ ఊరికి ఒక మోసగత్తె వచ్చింది. ఆమె ఎవరికి ఏ బాధ ఉన్నా తన దగ్గరున్న మాయలతో పోగొడతానని కనిపించిన వారందరికీ పదే పదే చెప్పసాగింది. ఎప్పుడు ఒక గదిలో కూర్చుని పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకుని ముఖమంతా పసుపు పూసుకుని ఏవేవో పూజలు యాగాలు చేసి అందరినీ పిలిచి మీకు ఎటువంటి బాధలు ఉన్నా తొలగిపోతాయి, తీసుకోండి అంటా చేతుల విభూతి పెడతా ఉండేది. ఆ నోట ఈ నోట పడి ఈ విషయం ఆ పాపకు తెలిసింది. దాంతో కింద మీద పడతా ఉరుక్కుంటా ఆ మోసగత్తె దగ్గరకు వచ్చింది. ఆమె కాళ్ల మీద పడి, నేను పాలరాయి లెక్క నిగనిగా మెరిసిపోవాలి, చందమామ లెక్క దగదగా వెలిగిపోవాలి, ఈ భూమి మీద నా అంత అందగత్తె ఎక్కడా వెతికినా కనపడకూడదు, అలా చేయగలవా అని అడిగింది. దానికి ఆమె కాసేపు ఆలోచించినట్లు నటించి, ఆ చేయగలను, కానీ ఈ విషయం చాలా గుట్టుగా ఉంచాలి. ఎంతగా అంటే నువ్వు ఈ పది రోజులు ఎక్కడికి పోతున్నావో నీ కాలికి వేసుకున్న చెప్పు కూడా తెలియకూడదు, నువ్వు ఏం పూజలు చేశావో నీ నుదుటనున్న బొట్టు కూడా తెలియకూడదు, అలాగే దీనికి బాగా డబ్బు కావాలి, ఏం సరేనా అంది. దానికి పాప, ఓ దానికేం, ఎంత కావాలంటే అంత తీసుకో, ఎన్ని పూజలైనా చేసుకో, కానీ నిలువెత్తు బంగారాన్ని నన్ను పక్క పక్కన నిలబెట్టి నీకేది కావాలో కోరుకో అంటే ఈ భూమి మీద పుట్టిన ఎవరైనా సరే నేనే కావాలి అంటూ నా చెయ్యి అందుకోవాలి, అలా తయారు చేయాలి, సరేనా అంది.
సరే అని ఆ రోజు నుంచి రోజు ఆ పూజలని ఈ పూజలని రోజుకో పదివేల వరహాలు గుంజసాగింది. ఆ పాప వాళ్ళ అమ్మా నాన్నలకి తెలియకుండా తనకు చిన్నప్పటి నుంచి అమ్మా నాన్నలు కొనిపెట్టిన ఒక్కొక్క నగ అమ్మేసి ఆమె చేతిలో డబ్బు పెట్టసాగింది. ఆ పాపకు వరుసకు బావయ్యే ఒక పొట్టిగాడు వాళ్ళింటికి దగ్గరలోని అదే సందులో ఉంటాడు. వానికి ఆ పాపను చేసుకోవాలనే ఒకటే కోరిక. పెద్దవాళ్లతో కూడా అడిగించాడు. కానీ ఆ పాప చేసుకుంటే ఈ దేశంలో ఉన్న ఏదో ఒక యువరాజునో లేదా పెద్ద జమీందారునో చేసుకుంటా, కానీ అందరిలాగా అల్లాటప్ప సంబంధాలు చేసుకోనని ముఖం మీద కొట్టినట్టు చెప్పేసింది. కానీ ఆ పొట్టిగాడు ఏమీ బాధపడలేదు. కలలకేం కలకాలం ఉంటాయా, ఏదో ఒకరోజు నేల మీదకు దిగవలసిందే కదా అనుకుంటూ ఎదురు చూడసాగాడు. ఆ పొట్టిగాడు ఒకరోజు ఈ పాప దొంగచాటుగా పోతా ఉంటే చూశాడు. ఇదేందబ్బా, ఒక్కతే ఇన్ని నగలు వేసుకుని పోతా ఉంది అనుకుని చప్పుడు కాకుండా ఆ పాప వెనకెనకే దాక్కుంటా దాక్కుంటా పోయాడు. అది ఆఖరి రోజు. ఆ మోసగత్తె ఆ పాపతో, చూడు పాప, నీ ఒళ్ళు బంగారంలా మెరవాలంటే నువ్వు చివరి రోజు ఒంటి మీదంతా బంగారం వేసుకుని రావాలి. పూలదండ కట్టినప్పుడు పూలవాసన దారానికి కూడా సోకినట్టు ఆ బంగారం రంగు కొంచెం కొంచెం ఈ పూజ ద్వారా నీలోకి చేరడం మొదలు పెడుతుంది. పూజంతా అయిపోయేసరికి నిన్ను చూసి నువ్వే నమ్మలేవు, మెరుపు తీగలక్క మారిపోతావు అంట ఊరించి ఊరించి చెప్పింది. దాంతో ఆ పాప ఆమె నగలేగాక వాళ్ళ అమ్మ నగలు కూడా వేసుకుని బయలుదేరింది. ఆ మోసగొత్త పక్క ఊర్లో ఉన్న ఒక పెద్ద దొంగతో, నా దగ్గర ఒక పాప ఉంది, చూడ్డానికి చక్కని చుక్కలాగుంటుంది, నువ్వు గనుక ఒక లక్ష వరహాలు నా చేతిలో పెడితే ఆ పిల్లను నీ చేతిలో పెడతా, ఏం సరేనా అంది. వాడు సరేనని ఆ పిల్లను ఎత్తుకుపోవడానికి గుర్రం బండి తీసుకుని అక్కడికి వచ్చాడు. పాపం ఆ పిల్లకు అదంతా తెలియదు కదా, దాంతో అమాయకంగా ఇంటిలోకి అడుగు పెడుతుంది. ఆ మోసగత్తె ఆ పాప నగలన్నీ తీపిచ్చి దేవుని పటం ముందు పెట్టి పూజ మొదలుపెట్టింది. అంతలో వెనుక నుంచి దొంగ వచ్చి ఆ పాప మీద మత్తు మందు చల్లాడు. అంతే, ఆ పాప ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఆ పాప వెనకాలే వాళ్ళ బావ వచ్చాడు కదా, ఇదంతా కిటికీలోంచి చూసి అదిరిపడినాడు. అమ్మో, ఇంకాసేపు ఆగితే ఈ పిల్ల ఎవరికీ దక్కదు అనుకుని ఉరుక్కుంటా ఊర్లోనికి పోయి కనబడిన వాళ్ళకంతా జరిగిందంతా చెప్పాడు. అంతే, జనాలంతా తలా ఒక కట్టి తీసుకుని ఉరుక్కుంటా వచ్చారు. అప్పటికే ఆ దొంగ ఆ పాపను ఎత్తుకుని పోయి గుర్రం బండిలో పెట్టాడు. అది చూసి జనాలు కోపం పట్టలేక ఇద్దరిని పట్టుకుని చావగొట్టారు. నున్నగా గుండు గీసి గాడిదల మీద ఎక్కించి ఊరంతా తిప్పారు. చివరికి రాజభటులకు అప్పగించారు. అందరూ ఆ పాపను పట్టుకుని, మాయల్లో గియల్లో అన్నీ ఉత్తిత్తివే, నీలాంటి అమాయకులు ఉన్నంతకాలం ఇలాంటోళ్ళు ఆటలు సాగుతూనే ఉంటాయి. ఇలా తిక్క తిక్క ఆలోచనలతో కలలు కనడం మాని ఈ లోకంలోనికి రా. నిన్ను గనుక ఆ దొంగ సచ్చినోడు ఎత్తుకుపోయింటే ఇప్పటికల్లా నీ బతుకు నాశనం అయ్యేది. నువ్వు కాదన్నోడే మనసులో పెట్టుకోకుండా నిన్ను కాపాడాడు అంటా బాగా తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు. దాంతో ఆ పాప సిగ్గుపడి, ఇంకోసారి ఇలాంటి పొరపాటు చేయను, ఉత్తుత్తి కలలు కంట బతుకు నాశనం చేసుకోను, అయినా నా కళల్లో పెట్టుకుని కాపాడే నా బావ నాకు తోడున్నంతకాలం ఇంకా నన్నెవ్వరూ ఏమి చేయలేరు అంటా వాళ్ళ బావనే పెళ్లి చేసుకుంది.